హాయ్ గాయ్స్ నేను మీ విన్ను. ప్రజెంట్ అయితే వీళ్ళే మా టీము. ఆ, నిన్న నుంచి మా జర్నీ సాగిస్తున్నాము. డే వన్లో మోతుగూడెం సర్కిల్ మొత్తం కలిసే తిరిగాం. ఈరోజు డే టూకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ అలాగే లొకేషన్స్ అన్నీ మేమందరం కవర్ చేస్తున్నాం. ఆ, మన వాళ్ళు ఏలూరు నుంచి అయితే ఏలూరు అన్న?
గుంటూరు గుంటూరు
ఆ, గుంటూరు నుంచి అయితే వచ్చారంట. సో వాళ్ళు వెహికల్ కార్ వేసుకుని వచ్చేసారు. వాళ్ళతో కలిసి మేము కూడా తిరుగుతున్నాం. మనం మీరు ఏమైనా మాట్లాడితే చెప్పొచ్చు.
కానీ
ఈయన లక్ష్మణరావు ఈయన ముక్కు చూడండి ఎంత ఉందో ఈయన పెద్ద కాంట్రాక్టర్
ఉమ్. ఆ, ఓకే
ఈయన నమ్ముకొని వచ్చాం మేము ఇక్కడ దాకా.
ఉమ్.
ఏం పర్లేదు అంతా హ్యాపీ.
ఉమ్, అంత హ్యాపీ అన్న?
ఓకే.
అంత బాగా చూశారు కదా?
ఆ, బాగా చూసాం అంతా మనలో కలిశారు.
Okay
ఇక జర్నీ ఇంకా బాగా సాగాలని మేము కోరుకుంటున్నాము.
okay
Okay
okay thank you thank you అన్న
okay journey చాలా బాగుంటుంది.
okay thank you
ఎవరైతే కొత్తగా వచ్చే వాళ్ళైతే ప్లాన్ చేయండి ఇటువైపు.
ఉమ్.
వండర్ఫుల్ జర్నీ మీకు లైఫ్ లో గుర్తుండిపోయింది ఈ జర్నీ ఎంజాయ్ చేయొచ్చు మీరు కూడా.
సో ఫ్రెండ్స్ చూడండి, ఈ స్టేజ్లో కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మీరు ఇంకా ఇండ్లల్లో ఉంటే ప్రయోజనం లేదు. లొకేషన్ అయితే వేరే లెవెల్. ఒక టూ త్రీ డేస్ ప్లాన్ చేస్తేనే బాగుంటుంది. వన్ డే అయితే ప్లాన్ కష్టం. ఆ మోతుగూడెం కానీ ఈ మారేడుమిల్లి అనే లొకేషన్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మేము దుంపవలస అనే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. అక్కడ లొకేషన్ కూడా క్యాప్చర్ చేసి మీకు చూపెడతాను okay thank you.
okay thank you.